లో గార్డుల్ని ఫారెస్ట్ అధికారుల్ని కొట్టాడంటారా గమ్ గమ్మత్ ఏంటంటే టీడీపీ ఎమ్మెల్యే అంటే పవన్ కళ్యాణ్ గారు ఆ శాఖ మచ్చులు ఆయన ఎన్నికల ముందు మాత్రం ఆడితోలు తీస్తాను ఈడితోలు తీస్తాను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి మాట్లాడాడు ఇవాళ సాక్షాత్తు మమ్మల్ని తెల్లవారులు జీబులో ఎక్కించుకుని కొట్టుకుంటా తన్నుకుంటా చెప్పారండి అని చెప్పి ఇంతవరకు కేసు కట్టలేదని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తే ఏమైంది ఇప్పుడు ఆయన ఒకటి చెప్పాడు అరే మరో పదిహేను ఏళ్ళు ఈ ఐదేళ్లే కాదు ఇంకొక పదిహేనేళ్ళు కూడా మనందరం జెండా మోయాల్సిందే అని పాపం వాళ్ళ కార్యకర్తలకు చెప్పాడు జెండా మోయటమే కాదు ఇప్పుడు టీడీపీ వాళ్ళ కేసులు కూడా వీళ్ళు మోయాల్సిన పరిస్థితి ఏ జనసేన ఇన్ఛార్జిని పెట్టారంట వాళ్ళు దౌర్భాగ్యం చూడ పాపం జనసేన వాళ్ళది ఈ పగడికి కూడా రాకూడదు అంటే వాళ్ళ జెండాలు మొయ్యటమే కాదు వాళ్ళ పాపాలని టీడీపీ వాళ్ళ పాపాలను కూడా జనసేన మొయమని చెప్తున్నారు పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే ఏటు ఇది వన్ కాబట్టి ఇది ఈ విశ్వ సంస్కృతి నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ లోకేష్ నోరు మెదపకుండా వెనకాల ఉండి చేసినంత మాత్రాన ఏదో ఈ పాపాలన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు ఖచ్చితంగా మీ పాపం పండే రోజు మరొక మూడు నాలుగు సంవత్సరాల్లోనో మోడీ పుణ్యమాని లేదా మూడు సంవత్సరాల్లోనో వస్తే ఖచ్చితంగా మీ పాపాలకు ప్రాయశ్చిత్తం అయితే చేస్తారు ప్రజలు నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో కోర్టులకు విలువలేదు జడ్జి అంటే రోమంతో సమానం మా మాటే మా ఎమ్మెల్యే తండ్రి చెప్తే మా పోలీసు కాదు ఎవరిని కోర్టులను కాదు ఎవరిని లెక్క చేసే పరిస్థితి లేదు మేము ఇట్లాగే పరిపాలించి ఏడుస్తాం మాకు ఓటేసినందుకు మీరు ఏడవండి అని చెప్పని ప్రజలకు సంకేత సందేశం ఇస్తున్నారు